హరే కృష్ణ. Kurmagram యువకులకు స్వాగతిస్తుంది. ముఖ్యంగా ఈ జూన్ ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు యువకులకు శిక్షణ శిబిరం ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు. ముఖ్యంగా ఈ శిక్షణ శిబిరంలో పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్న యువకులకు ఇక్కడ శిక్షణ శిబిరం జరుగుతుంది. ఇక్కడ మీరు చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఈ ఏడు రోజుల సమయాన్ని మీరు ఇక్కడ గడిపినట్లయితే చాలా ఈ యొక్క ఆధునిక సమాజంలో ఎటువైపు వెళ్తుంది, మన వైదిక విధానం యొక్క గొప్పతనం ఏంటిది, మనం ప్రస్తుతము ఎక్కడ ఉన్నాము, మన జీవితంలో ఏమేమి మిస్టేక్స్ జరుగుతున్నాయి, ఇవన్నిటిపైన మీకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఒకటి కలుగుతుంది అన్నట్టు. ముఖ్యంగా మన యొక్క ఈ యొక్క కూర్మ గ్రామంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక షెడ్యూల్ అనేటువంటి జరుగుతుంది అన్నట్టు. ఆ యొక్క షెడ్యూల్లో ఒక్కొక్క షెడ్యూల్లో మీరు ఒక్కొక్క విషయాలు మీరు నేర్చుకోవచ్చు. ఉదయం మనము బ్రహ్మముహూర్తంలో అందరం లేస్తాం, మీరు కూడా మాతో పాటే లేస్తారు, భగవంతుని యొక్క కీర్తనలో మీరు పాల్గొంటారు. ఈ అనుభూతి మీకు బయట ఎక్కడ కూడా మీకు లభించదు అన్నట్టు. ఎందుకంటే భక్తుల భక్తులందరము కలిసి భగవంతుని కీర్తిస్తాం ఆ సమయంలో మనం. సో అది చాలా ఆధ్యా అది ఆధ్యాత్మికమైనది, ఏదో ఒక భౌతికమైనటువంటి వస్తువు కాదు. అందులో ఆ దివ్యమైన ఆనందం మీరు పొందుతారు అన్నట్టు. తర్వాత మనం భగవంతుని యొక్క నామస్మరణ ఈ కలియుగంలో చాలా చాలా శక్తివంతమైంది. ఎన్నో యజ్ఞాలు, యాగాలు, తపస్సులు ఇవన్నీ చేస్తే ఏదైతే ఫలితం మనకు వస్తుందో, కేవలం మనం భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చర ఉచ్చరించడం ద్వారా ఆ యొక్క ఫలితాన్ని మనం పొందగలుగుతాం అన్నట్టు. సో ఏదైతే మనకు ప్రస్తుతం మీరు చూడొచ్చు, యువకుల్లో ఈ యొక్క మానసిక ఆందోళన, యాంగ్జైటీస్, టెన్షన్స్, ఇంద్రియాలు నిగ్రహించుకోలేకపోవడం మీరు చూస్తున్నారు, మాకంటే ఇక మీకు తెలుసు ఇవి. ఇవన్నీ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడవచ్చు, ఇవన్నీ మీరు ఓన్లీ థియరిటికల్గా వినడమే కాకుండా మీరు ఇవన్నీ పాటించడం ద్వారా అనుభూతి పొందొచ్చు అన్నట్టు. ఏ విధంగా మీ మనసును నిగ్రహించ నిగ్రహించుకోవచ్చో మీరు అనుభూతి పొందొచ్చు అన్నట్టు. ఆ విధంగా మీకు ఈ యొక్క భగవంతుని యొక్క నామజపం మీకు నేర్పిస్తాం. తర్వాత అందరం భక్తులందరం కలిసి శాస్త్రపఠనం చేస్తాం. ఒక శాస్త్రం చాలా చాలా ముఖ్యమైనటువంటిది మన జీవితంలో. చూడవచ్చు, భగవద్గీత, భాగవతము, చైతన్య చరితామృతం, ఇవి చాలా చాలా శక్తివంతమైనటువంటి గ్రంథాలు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కొన్ని లక్షల మందిని ఈ యొక్క గ్రంథాలు చేంజ్ చేస్తున్నాయి అన్నట్టు. కాబట్టి ఈ యొక్క గ్రంథాల యొక్క ఆవశ్యకత, తర్వాత ఇవి చదవడం ద్వారా మీ జీవితంలో వచ్చేటువంటి పరివర్తనను మీరు స్వయంగా ఇక్కడ పా వచ్చి పాటించి మీరు తెలుసుకోవచ్చు అన్నట్టు. ఆ యొక్క గ్రంథాల యొక్క విలువను మీరు తెలుసుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా మీరు చూడొచ్చు, ఇక్కడ కూర్మ గ్రామంలో కరెంట్ అనేటువంటిది మేము వాడం. చూడండి, దీనికి దీని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. ఈ కరెంటు లేకుండా అసలు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి మీరు చూడొచ్చు అన్నట్టు. మీరు చూడొచ్చు, కరెంటు తోటి మనం టీవీల్స్, మొబైల్స్, ఇంటర్నెట్ ఇవన్నీ మన దైనందిక జీవితం ఇవన్నీ మనము గడుపుతూ ఉన్నాం. కానీ దానివల్ల మనకి ఎన్నో మానసిక ఆలో ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత మనం చూడొచ్చు, ఈ యొక్క అడ్వాన్స్మెంట్ ఏదైతే మనం వెళ్తున్నామో దానివల్ల మన యొక్క జీవితం యొక్క లైఫ్ స్పాన్ తగ్గిపోతూ ఉంది. తర్వాత మన ఆహారం అలవాట్లు కూడా మనకి ఇవన్నీ సరైనటువంటి ఆహారం కూడా మనకు దొరకడం లేదు. ఇలా ఎన్నో సమస్యలు, చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇదంతా ఏది ఈ మోడర్న్ టెక్నాలజీ వల్ల.
దీ దీని యొక్క ఏ విధంగా మన యొక్క సొసైటీ నాశనం చేస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు ఇటువంటి సనాతనమైనటువంటి పవిత్రమైనటువంటి జీవనాన్ని మీరు ఎక్స్పీరియన్స్ అవడం ద్వారా మీరు డిఫరెన్స్ చూడగలుగుతారు అన్నట్టు. ముఖ్యంగా ఈ కరెంటు లేకుండా ఏ విధంగా ఉంటుంది, మీ ఏ విధంగా మన జీవితాన్ని కొనసాగించవచ్చు అనేటువంటి మీరు తెలుసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మేము వంట కూడా ఏదైతే భగవంతుని నైవేద్యం ఏదైతే వంట చేస్తున్నామో అదంతా కూడా ఎక్కడ కూడా మేము గ్యాస్ వాడము, సంపూర్ణంగా కర్రలతో ఉంటుంది. కర్రలతో ఏ విధంగా మనం భగవంతునికి నైవేద్యం పెడతాం అవన్నీ కూడా మీరు చూడొచ్చు. తర్వాత ఆవుల యొక్క సేవ, గోసేవ చాలా చాలా ముఖ్యమైనది అన్నట్టు మన జీవితంలో. ఒక ఒక వ్యక్తి ఎప్పుడైతే గోవుల యొక్క సేవ చేస్తాడో అతనికి వ్యాధి నిరోధక శక్తి చాలా పెరుగుతుంది. తర్వాత ఆధ్యాత్మికంగా కూడా చాలా పురోగతి సాధిస్తాడు అన్నట్టు. సో ఇది మీ ఆవులకు ఏ విధంగా సేవ చేయాలి, గోమయ ఆ గోశాల గోశాల సేవ ఉంటుంది, గోవులకు ఏ విధంగా సేవ చేయాలి, వాటికి ఏ విధంగా క్లీన్ చేయాలి, గోశాల క్లీన్ చేయడం, ఇవన్నీ మీరు చేర్చు నేర్చుకోవచ్చు. తర్వాత ఆశ్రమం, ఆశ్రమంలో మనం గోపేడ అలుకుతాము. ఇక్కడ ఎక్కడ కూడా టైల్స్ ఉండవు, మట్టి ఫ్లోర్ ఉంటుంది. ఆ విధంగా మీరు అందరు కూడా మా అందరితో పాటు కలిసి మీరు ఆవు పేడ ఎలా అలకడం ఇవన్నీ నేర్చుకోవచ్చు. తర్వాత వ్యవసాయం, ముఖ్యంగా వ్యవసాయం చాలా చాలా ముఖ్యమైనది. ఇప్పుడు బయట ఎంతో కెమికల్స్ వేస్తూ ఉన్నారు, కెమికల్స్ ఇవన్నీ వేయడం ద్వారా చాలా చాలా మనం విషాన్ని తింటున్నాం. ఒక రకంగా చెప్పాలంటే విషాన్ని మనం తీసుకుంటున్నాం అన్నట్టు. కానీ ఇక్కడ ఎటువంటి ఎరువులు లేకుండా, కెమికల్స్ లేకుండా సంపూర్ణంగా వైదికమైన జీవనం, వైదికమైన విధానంలో ఇక్కడ పంట పండించడం జరుగుతుంది. ఇవన్నీ విషయాలు కూడా మీకు సపరేట్గా క్లాసెస్ ఉంటాయి, అవన్నిట్లో మీరు తెలుసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి ఆయుర్వేదం, ఆయుర్వేదం గురించి కూడా ఇక్కడ భక్తులు ఇక్కడ శిక్షణ తీసుకున్న భక్తులు ఉన్నారు. వారి ద్వారా మీ యొక్క జీవనశైలిలో డైలీ మనం ఎటువంటి జీవనాన్ని గడపడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, ఈ శరీరాన్ని ఏ విధంగా భగవంతుని సేవలో నిమగ్నం చేయొచ్చు, ఇవన్నీ విషయాలు మీరు ఆయుర్వేదం క్లాస్లో మీరు పొందొచ్చు. డైలీ షెడ్యూల్ మనకు ఏ విధంగా ఉండాలి చాలామందికి తెలియదు, ఏదో ఇష్టం ఉన్నట్టు మన జీవితం గడిపేస్తూ ఉన్నాం, దానివల్ల ఆరోగ్యం అనేటువంటి క్షీణించిపోతుంది. ముఖ్యంగా యువకుల్లో చూడొచ్చు, హాస్టల్స్లో మనం కంపెనీస్లో ఏదో పని షెడ్యూల్లో డబ్బుల కోసం మనం పరిగెడుతూ ఉంటాం, కానీ దాని ద్వారా మన శరీరం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోతుంది అన్నట్టు. దానివల్ల ఎంతో ఎన్నో పర్యవసనాలు మనం తర్వాత జీవితంలో చూడొచ్చు. కానీ ఈ యొక్క మీరు ఈ క్లాసెస్, ఈ యొక్క ఆయుర్వేదం క్లాసెస్ ప్రకారం మీ యొక్క జీవితాన్ని మీరు గడిపినట్లయితే మీ ఆరోగ్యాన్ని కూడా మీరు సరిగా ఉంచుకోవచ్చు అన్నట్టు. తర్వాత మనం భాగవతం ప్రవచనం జరుగుతుంది ఆశ్రమంలో. ముఖ్యంగా భాగవతం ఎవరైతే సీనియర్ భక్తులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మీకు శిక్షణ జరుగుతుంది అన్నట్టు. అందులో ఎన్నో అమూల్యమైనటువంటి విషయాలు ఉన్నాయి అన్నట్టు. మన శాస్త్రంలో భాగవతంలో ఋషులు, యోగులు, గొప్ప గొప్ప భక్తులు ఇచ్చినటువంటి వాళ్ళ జీవితంలో పొందినటువంటి సాక్షాత్కారాలన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది అన్నట్టు. అటువంటి విషయాలు ఎంతో రహస్య ఆధ్యాత్మికమైనటువంటి రహస్యాలన్నీ కూడా చర్చ చేయడం జరుగుతుంది అన్నట్టు. అవన్నీ మీరు వింటే ఎంతో లాభాన్ని పొందుతారు అన్నట్టు. కాబట్టి ఈ యొక్క విషయ అమూల్యమైన విషయాలు మీరు పొందడం జరుగుతుంది. తర్వాత మనము మధ్యాహ్నం కూడా లంచ్ ప్రసాదం తీసుకుంటాం. ప్రసాదం తీసుకొని మళ్ళీ సేవలు, రకరకాల సేవలు ఉంటాయి. మీకు హార్స్ రైడింగ్ మీరు చూడొచ్చు, వెనకాల గుర్రం కూడా ఉంది, రీసెంట్గా మనం తెప్పించాము. ఈ యొక్క గుర్రం పైన కూడా మీకు శిక్షణ జరుగుతుంది, అవి ఎలా రైడ్ చేయాలి. తర్వాత ఆశ్రమంలో కూడా బుల్లక్ కార్ట్, ఎద్దుల బండి, ఎద్దుల బండి ఎలా డ్రైవ్ చేయాలి, తర్వాత ఎద్దులకు ఏ విధంగా సేవ చేయాలి, తర్వాత మేము ఇక్కడ ప్రచారం కూడా చేస్తూ ఉంటాం. చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా మనం వెళ్తూ ప్రచారం చేస్తుంటాం. ఇక్కడ కూడా ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏ విధంగా వేరే వాళ్ళకి మనం ఏ విధంగా ఇక దివ్యమైనటువంటి జ్ఞానం ఇవ్వాలి, ఈ ప్రచార కార్యక్రమాల్లో కూడా మీరు నిమగ్నం అవుతారు. తర్వాత మళ్ళీ సాయంత్రం సాయంత్రం గౌరహారతి ఉంటుంది. ఈ హారతిలో కూడా చాలా చాలా ముఖ్యమైనది ఈ సాయంత్రం. ఉదయము సాయంత్రము భగవంతుని యొక్క హారతిలో దివ్యంగా మనం నృత్యం చేస్తూ కీర్తన చేస్తూ పాల్గొంటూ ఉంటే మన ఎన్నో కోట్ల జన్మలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా మన హృదయం నుంచి వెళ్ళిపోతాయి అన్నట్టు. మన హృదయంలో ఎన్నో చెడు ఆలోచనలు, చెడు అలవాట్లు ప్రస్తుతం ఉన్న సమాజం వల్ల మనకు అవన్నీ మన హృదయంలో కూర్చుంటాయి. అవన్నీ తీసేయడం అంత సులువైన విషయం కాదు. ఎంతోమంది ఈ యొక్క విషయాలకు ఎంతోమంది సూసైడ్స్ కూడా చేసుకుంటున్నారు సొసైటీలో, మనం చూడొచ్చు, ప్రాక్టికల్గా మీరు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఈ యొక్క వాళ్ళ ఇంద్రియాన్ని నిగ్రహించలేకపోతున్నారు. నిగ్రహించలేక వాటిని ఏం చేయలేక ఈ యొక్క ఆత్మహత్యలు చేసుకోవడము, తొందరగా డైవర్స్ తీసుకోవడము, ఇవన్నీ పర్య దీని యొక్క పర్యవసనాలు. కానీ ఈ యొక్క అన్నిటికీ మూలమైనటువంటి భగవంతుని యొక్క సేవ చేయడం ద్వారా మనసును ఏ విధంగా నిగ్రహించాలి, ఈ మనసు ద్వారా ఏ విధంగా ఇంద్రియాలను నిగ్రహించాలనేటువంటి అత్యున్నతమైనటువంటి జ్ఞానాన్ని మీకు యొక్క శిక్షణ శిబిరంలో మీరు పొందడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా చాలా మంచి అవకాశము, మీకు మేమందరం ఆహ్వానిస్తున్నాము. కాబట్టి యువకులందరూ నేర్చుకోండి. ఇది యువకులు చాలా ముఖ్యము, దేశానికి, రాష్ట్ర, ప్రపంచం మొత్తానికి కూడా యువకులు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క విషయాలు నేర్చుకోవడం ద్వారా మీ జీవితాన్ని సంపూర్ణంగా పవిత్రం చేసుకుంటారు. తర్వాత మీ కుటుంబానికి కూడా ఒక పవిత్రమైన జీవనాన్ని ఇవ్వగలుగుతారు, ఒక సరి అయినటువంటి దారిని మీరు ఇవ్వగలుగుతారు అన్నట్టు. కాబట్టి ఈ అవకాశం మిస్ చేసుకోకండి. చాలా చాలా సువర్ణ అవకాశం, మీకు ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ.